మాది గోడరా, ఇది గోడ మాది, ఇది మాది గోడ అనే రోజుల నుంచి ఇవాళ రే మేమురా డక్కలి సింధు మాస్టి మాల కమరి కుమ్మరి సాకలి మంగలి అరే గోండు కోయా యానాది మా తెగలతో జాతి నిండుకుంటరా ఈ దేశం మూల వాసులం, ఈ దేశం మూల వాసులం, ఈ నేల మీద నల్లని సూర్యులం, మాదిగ జాతే మాదిర మమ్మించిన నీతే లేదురా.
మాదిగ జాతే మాదిరా మమ్మించిన నీతే లేదురా.
మాదిగ జాతే మాదిర మమ్మించిన నీతే కలిసిందు మాస్టిమాల కమరి కుమ్మరి సాకలి మంగలి
బహుజన మాదిరా మమ్మించిన నీతే లేదురా. కమ్మరి కుమ్మరి సాకలి మంగలి, కమ్మరి కుమ్మరి సాకలి మంగలి,
అరే గోండు కోయా యానాది మా తెగలతో జాతి నిండుకుండరా.
తెగలతో జాతి నిండుకుంటరా, తెగలతో జాతి నిండుకుంటరా.
ఈ దేశం మూల బల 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 ఈ దేశం మూల వాసులం, ఈ నేల మీద నల్లని సూర్యుల బహుజన జాతే మాదిరా మమ్మించిన నీతే లేదురా.
బహుజన జాతే మాదిరా మమ్మించిన నీతే లేదురా. బహుజన జాతే మాదిరా మమ్మించిన నీతే లేదురా.
ఇవాళ అందరం కూడా నిజంగా నేను చాలా గర్వంగా ఫీల్ అవుతా. ఎందుకంటే హనుమాన్వాడలో చివరిగా ఉన్నటువంటి మా ఇల్లు అంటరాని తరానికి మారు పేరు మా హనుమాన్వాడలో మన మా ఎస్సీ ఇల్లు. కానీ ఇవాళ ఒక పేద రాళ్ళు కొట్టుకునే కుటుంబంలో పుట్టినటువంటి నేను నిజంగా ఇవాళ మైకు పట్టుకొని అంబేద్కర్ ఫిలాసఫర్ గా అంబేద్కర్ సాధించిన విజయాలు ఈ దేశంలో బడుగు బలహీన వర్గాలు ఏ విధంగా ఉండాలని రాళ్ళు కొట్టుకునే కుటుంబంలో పెట్టిన నేను దుబాయ్ వేదిక మీద బుర్జు ఖలీఫా సాక్షిగా పాట పాడొచ్చిన దానికి స్ఫూర్తి డాక్టర్ భీమరావు అంబేద్కర్. భారతదేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాలలో నాకు వచ్చిన పాటలు, నాకు వచ్చిన భాషలు, నిన్న మొన్న జరిగినటువంటి ఢిల్లీ జంతర్ మంతర్ దగ్గర నేను పాట పాడితే అక్కడ భాష తెలియనటువంటి వాళ్ళు వచ్చి కూడా డ్యాన్స్ చేశారు. That is Babasaheb Ambedkar ఇచ్చినటువంటి ఒక గొప్ప ఇన్స్పిరేషన్. కాబట్టి ఆయన పుట్టింది కాబట్టి నేను అక్కడ పోయి పాట పాడిన. ఆయన కనుక పుట్టపోయింటే నేను అదే మూతికి ముంత ముడికి కంప కట్టుకొని గడ్డ తిరుగుతుంది, అవునా కదా? భీమబాయి కడుపున మీరు పుట్టకపోయుంటే
భీమబాయి కడుపున మీరు పుట్టకపోయుంటే,
మీ తండ్రి రామ్జీ మిమ్ము బడికి పంపకుంటే, మీ
మీ తండ్రి రామ్జీ నిన్ను బడికి పంపకుంటే,
బడి నిన్ను వెలివేసిందని కుంగిపోయి ఉంటే,
బడి నిన్ను వెలివేసిందని కుంగిపోయి ఉంటే,
అవమాన భారంతో ఆగిపోయి ఉంటే,
అవమాన భారంతో ఆగిపోయి ఉంటే,
జ్ఞాన శిఖరమూల మీరు ఎదగకపోయి ఉంటే,
శిఖరమూల మీరు ఎదగకపోయి ఉంటే,
భరతమాత పుత్రుల బతుకులు మారాలని,
భరతమాత పుత్రుడా బతుకులు మారాలని,
భారత రాజ్యాంగాన్ని మీరు గనక రాయకపోయుంటే బాబా అంబేద్కర భారత భాస్కర మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో, మీరే రాకుంటే
మన భారత భాస్కర లేకుంటే మేమేమైపోతుంటిమో, మేమెట్లా బతుకుతుంటిమో.
బాబా అంబేద్కర మన భారత భాస్కర మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో.
బాబా అంబేద్కర మన భారత భాస్కర మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో.
మనుస్మృతిని మంటల్లో కాల్చకపోయుంటే,
మనుస్మృతిని మంటల్లో కాల్చకపోయుంటే,
మనువాదపు మక్కిలు మీరు కడగకపోయుంటే,
మనవాదపు మత్తును మీరు కడగకపోయుంటే,
కులరక్కసిపై యుద్ధం మొదలు పెట్టకుంటే,
కులరక్కసిపై యుద్ధం మొదలు పెట్టకుంటే,
ఆధిపత్య కులాలకు ఎదురు నిలవకుంటే,
ఆధిపత్య కులాలకు ఎదురు నిలవకుంటే,
సమానతను కోరి మీరు ముందడుగే వెయ్యకుంటే,
సమానతను కోరి మీరు ముందడుగే వేయకుంటే,
జ్యోతిరావు పూలే అడుగు జాడ నడవకుంటే,
జ్యోతిరావు పూలే అడుగు జాడ నడవకుంటే,
తెలివాడల కొరకు మీరు వెలుగై రాకుంటే,
బాబా అంబేద్కర మన భారత భాస్కర మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో, మీరే లేకుంటే మేమెట్లా బతుకుతుంటిమో,
బాబా అంబేద్కర మన భారత భాస్కర మీరే లేకుంటే మేమేమైపోతుంటిమో, మీరే లేకుంటే.
లేకుంటే మేమేమైపోతుంటిమో.
కాబట్టి అంబేద్కర్ లేకపోతే నిజంగా మనం ఎవ్వరం బతకపోదు నిజంగా. కాబట్టి ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే మనం ఎవరికి తక్కువ కాదు. మనం చాలాసేపు ఏం ఆలోచిస్తామంటే మేము వాళ్ళకంటే తక్కువ వీళ్ళకంటే తక్కువ అంటారు. కానీ హమ్ లోగ్ కిసీ సే కమ్ నహీ హై. క్యా బోలే my, hum log కిసీ say come నహీ high. చెట్టుకు మూల ఏరు ఎట్లనో, మన ఇంట్లో ఒక చెట్టు ఉంటే దానికి ఏరు కొట్టేసిన ఉంటుందా చెట్టు అది? ఆ చెట్టు ఏరు లాంటి వాళ్ళే ఈ జాతి బిడ్డలు. గట్టిగా సప్పట్లు కొట్టరు ఒకసారి. చెట్టుకు మూల ఏరు ఎట్లనో గీ నేలకు మేము కూడా గట్లనే, ఇంటికి నెట్టాడు ఎట్లనో గీ భూమికి మేము కూడా గట్లనే. మూలవాసుల మమ్ము వేల కులాలుగా చీల్చి బతుకొచ్చిన బడవారులు మమ్ము నేలుతూ ఉంటే అణిగి మణిగి ఉన్నామని అనుకోకుర అహంకారే. అనుబాంబులము మేము అదును చూసి పేలుతాము. గుండెకు సిరలు దమను ఎట్లనో, గుండెకు సిరలు దమను ఎట్లనో గీ జాతికి మేము కూడా గట్లనే. కొట్టురు గట్టిగా సప్పట్లు. మన జాతి ఎక్కడ తక్కువ కాదు. ఈ భారతదేశంలో ఉండే ఎస్సీ, ఎస్టీ, ముస్లిం, మైనార్టీ, దళిత, గిరిజన వర్గాలందరూ కూడా ఒక్కతాటిపైన వచ్చి ఈ దేశాన్ని ఏలాలని ఆశిస్తూ ఇప్పుడు మరి మన పెద్ద సార్ అయినటువంటి వక్త అయినటువంటి రాజారాం నాయక్ గారిని.